దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను. దేవునికి స్తోత్రం. సామెతలు మరి సొలొమోను మహారాజు అతనికి దేవుడిచ్చిన విశేషమైన జ్ఞానము చేత ఆయన ఈ సామెతలను రాయగలిగాడు. సామెతల గ్రంథము యవనస్తులకు మరి చాలా అవసరమైనవి. సామెతల గ్రంథం అంతా కూడా జ్ఞానమును గూర్చి, తల్లిదండ్రులను గూర్చి మరి రాయబడి ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున ఒక వ్యక్తి మరి తన తల్లిదండ్రుల పట్ల ఏ రీతిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మరి ఎంతోమంది తల్లిదండ్రులు నిరాశకు చెంది దుఃఖముతో, వేదనతో, బాధతో, మరి పిల్లల సహాయము లేక, ఆదరణ లేక బాధపడుతూ కృంగిపోతున్న తల్లులు తండ్రులు ఎంతోమంది ఉన్నారు. మరి ఈ యొక్క సామెతల గ్రంథములో సొలొమోను అంటాడు, నీ తల్లిని తండ్రిని నువ్వు సంతోష పెట్టవలెను. ఈ కాలంలో తల్లిదండ్రులు చూడటమే భారం అయిపోయింది. సంతోషపెట్ట సంతోషపెట్టడం అనే ఆలోచన ఎవరికీ లేదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ కదా, నీ తల్లిని తండ్రిని నువ్వు సన్మానించు అని దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఉంటున్నాడు. మరి ఈ తల్లిని తండ్రిని ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? ఎందుకు వారి అవసరతలలో పిల్లలు దూరమైపోతున్నారు? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక తల్లిదండ్రి ఎప్పుడు సంతోషంగా ఉండగలుగుతారంటే వారు కనిన పిల్లలైన వారు జ్ఞానముతో మరి ఎదిగి వారి జీవితంలో ఏదైతే తల్లిదండ్రులు ఆశించారో ఆ రీతిగా సెటిల్ అయ్యి గౌరవమును పొందుకొని సమాజంలో ఉన్నప్పుడే తల్లిదండ్రులకు సంతోషం. ఇజ్రాయేల్ ప్రజలలో వారి కుటుంబాలలో కుటుంబాలన్నీ కలిసి జీవించేటివి. దానిలో పిల్లలైన వారు తల్లిదండ్రులను చాలా గౌరవిస్తూ, కుమారులైన వారు కుటుంబ బాగోగులను, కుటుంబం యొక్క రెప్యుటేషన్ను జాగ్రత్తగా కాపాడుకొని వచ్చేవారు. అదే రీతిగా కుమార్తెలు కూడా తల్లిదండ్రులను గౌరవించి వారిని ప్రేమించేవారు. ఈరోజు సమాజంలో తల్లిదండ్రులకు గౌరవం లేని పరిస్థితి. ఒక్కసారి మీ తల్లిదండ్రుల కష్టమును ఒకసారి ఆలోచించి చూడండి. ఈరోజు మీరు ఈ స్థితిలో ఉన్నారంటే, సమాజంలో మీకు ఒక గౌరవం ఉందంటే, మీరు ఉద్యోగాలు చేస్తున్నారంటే, మీకు వివాహాలై కుటుంబాలు కట్టబడ్డాయంటే, మీరు మంచి ఇండ్లలో నివసిస్తున్నారంటే దానికి కారకులైన వారు మీ తల్లిదండ్రులే. మీ తల్లిదండ్రి యొక్క కష్టం జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ రీతిగా మిమ్మల్ని పెంచారో, ఏ రీతిగా మిమ్మల్ని పోషించారో, ప్రతి సమయంలో ఏ రీతిగా మీకు తోడుగా ఉన్నారో, మీ యొక్క అడుగు అడుగులో కూడా మీ తల్లిదండ్రులు మీకు సహాయం చేస్తూ వచ్చారు, మీకు తోడుగా నిలబడ్డారు. కానీ ఈ స్థితికి, ఈ స్థాయికి తీసుకొచ్చిన తల్లిదండ్రులను మనం అగౌరవిస్తూ ప్రతి విషయంలో ప్రతి విషయంలో వారి దగ్గర అబద్ధాలు చెప్తూ వారి నమ్మకాన్ని పోగొడుతూ ఉన్నాం.
నా ప్రియమైన వాళ్ళారా, నీ తల్లిదండ్రులు నీ ఆస్తినో, నీ ఐశ్వర్యాన్నో, నీ ఆనందాన్నో, నీ డబ్బునో కోరుకోవడం లేదు. కానీ వారు కోరుకునేదంతా ఈ వృద్ధాప్యంలో వారికి నువ్వు తోడుగా ఉండి కొద్ది నిమిషాల పాటు వారిని సంతోషపరచాలని వారు కోరుకుంటారు. మనము ఏ లోక పనుల్లో పడి మన బిజీ లైఫ్లో ఆ తల్లిదండ్రులకు ఇవ్వవలసిన సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం. పిల్లలైన వారు తల్లిదండ్రులు వారికి భారము కాదు, కానీ ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ కావాలి, ఒక బాధ్యత. ఈరోజు ఎంతోమంది తల్లిదండ్రులు ఈడ్చుకొని వెళ్ళి బయటికి తోసివేస్తున్నారు. ఎంతోమంది తల్లిదండ్రులను అనాథ శరణాలయాల్లోకి చేర్చేస్తున్నారు. ఎంతోమంది తల్లిదండ్రులను నడి రోడ్డులో వదిలేస్తున్నారు. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని ఎరిగిన మనము, దేవుని బిడ్డలైన మనము దేవుని మాటలకు లోబడి తల్లిదండ్రిని సంతోష పెడుతూ ఉండాలి. వారికి కావలసినవి సమకూరుస్తూ నీ బాధ్యతగా వారిని చూసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువు ఆయన భూమి భూమి మీద ఉన్నప్పుడు ఆయన పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఆయన భూమి మీద బతికినంత కాలము తన తల్లిని తండ్రిని సన్మానిస్తూ వచ్చాడు. ఏ లోక సంబంధమైన శారీరకమైన తల్లిదండ్రులనే కాదు, కానీ ఆయన పరమ తండ్రి అయిన దేవుణ్ణి కూడా ఆయన ఘనపరుస్తూ వచ్చాడు, గౌరవిస్తూ వచ్చాడు. యేసయ్య కూడా కుటుంబం అనేది చాలా ఇంపార్టెంట్ అని మనకు నేర్పించాడు. అతడు తల్లిదండ్రిని గౌరవించాడు, తల్లిదండ్రుని ప్రేమించాడు. అందుకే యేసయ్య శిలువ మీద ఉన్నప్పుడు కూడా తన రెస్పాన్సిబిలిటీని గుర్తు చేసుకున్నాడు, తన తల్లిని గురించి ఆలోచించాడు. అందుకే ఎవరు ఆమెను చూసుకోగలరో, ఎవరు ఆమెకు సహాయపడగలరో, ఎవరు ఆమెను చేర్చుకోగలరో ఆలోచన చేసిన వాడిగా యోహానుకు ఆ బాధ్యతను అప్పచెప్పాడు. ఈ తల్లిదండ్రులు అయిన వారు మన రెస్పాన్సిబిలిటీ. యేసయ్య మన తల్లిదండ్రులకు మెటీరియల్గా, అన్నీ సమకూర్చడమే కాదు, కానీ వారిని ప్రేమించాలని కూడా మనకు నేర్పుతూ ఉన్నాడు. అవును నా ప్రియమైన వాళ్ళారా, తల్లిదండ్రులు ఎప్పుడు సంతోషంగా ఉంటారో తెలుసా? వారి బిడ్డలు ఆత్మీయంగా ఎదిగి వారు సమాజంలో మంచి పేరు తెచ్చుకొని ఉన్నతమైన స్థితికి ఎదిగినప్పుడే తల్లిదండ్రులకు సంతోషం. ఆ సంతోషంలో వాళ్ళు కూడా పాలిభాగస్తులు కావాలని ఆశపడతారు. అందుకనే నువ్వు ఎన్ని బహుమతులు ఇచ్చినా, ఎంత డబ్బు ఇచ్చినా, అన్ని సమకూర్చినా వారికి సంతోషము కాదు. కానీ ప్రతి తల్లి తండ్రి కూడా బిడ్డలు ఆత్మీయంగా ఎదగాలని, ఆత్మీయంగా బలపడి అన్ని విషయాలలో వారి ఎదుగుదలను పొందుకొని ఉన్నతమైన స్థితిలో ఉండాలనే కోరుకుంటారు. ఆ రీతిగా నువ్వు అయినప్పుడే వారు సంతోషిస్తారు. కాబట్టి నా కుమారుడా, నా కుమార్తె, దేవుని బిడ్డలారా, ఎన్నిసార్లు మీ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తూ వచ్చారు, ఎన్నిసార్లు వారిని నొప్పి పెట్టారు, ఎన్నిసార్లు వారిని గాయపరిచారు, ఎన్నిసార్లు అవమానపరిచారు. యేసయ్య పరమ తండ్రితో సహా శారీరకమైన తన తల్లిదండ్రులను సన్మానించి గౌరవించి వారికి కావలసినవన్నీ సమకూర్చుకున్నాడు. ఈరోజు నీవే స్థితిలో ఉంటున్నావు? ఆజ్ఞ అతిక్రమమే పాపము కదా. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని నేర్పించారు. ఈరోజు అనేకులు మరి వారికి కూడా పిల్లలు ఉన్నారని మర్చిపోతూ ఉన్నారు. ఎప్పుడైతే నీవు నీ తల్లిదండ్రులను సన్మానిస్తావో నీ పిల్లలు కూడా నీ దగ్గర నుంచి దాన్ని నేర్చుకుంటారు. కాబట్టి సన్మానిస్తూ, గౌరవిస్తూ, వారిని ప్రేమిస్తూ వారిని సంతోషపెట్టవలనని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. నవమాసాలు నిన్ను మోసి ప్రసవ వేదన పడి నిన్ను కనిన నీ తల్లికి దుఃఖాన్ని తేవద్దు, కానీ ఆమెకు ఆనందాన్ని ఇవ్వమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమె చిన్న చిన్న కోరికలు తీర్చి ఆ తల్లిని ప్రేమించే బిడ్డలుగా మీరందరూ ఉండాలి. ఈరోజు ఎంతోమంది పిల్లలు తల్లిదండ్రులు ఎంతో అవమానకరంగా, అగౌరవంగా మాట్లాడుతున్నారు, ఎంతో హేళన చేస్తారు. భయభక్తులు లేదు, తల్లి అంటే గౌరవం లేదు, తండ్రి అంటే భయం లేదు.
తల్లిదండ్రులను బూతులు మాట్లాడుతూ, అసభ్యకరమైన పదజాలాన్ని ఉపయోగిస్తూ వారిని వారి హృదయాన్ని గాయపరిచి నొప్పిపరుస్తూ ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులు అనబడిన మనము, క్రీస్తుని అంగీకరించిన మనము, క్రీస్తుని ఎరిగిన మనము వాక్యానుసారమైన జీవితాన్ని మనము జీవించి మనం ముందుకు వెళ్ళాలి. హల్లెలూయా. కాబట్టే ఈ ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, నీ యొక్క తల్లిదండ్రుల్ని సంతోషపెట్టు, నిన్ను కనిన నీ తల్లిని ఆనందపరచు. ఈరోజు నుంచి ఒకవేళ నీ తల్లిదండ్రులు ఒకసారి జ్ఞాపకం చేసుకుని వారిని నువ్వు ఏ రీతిగా ట్రీట్ చేస్తున్నావు అది నీకు మాత్రమే తెలుసు. వారిని ఒకవేళ నువ్వు అసహ్యకరంగా, అసభ్యకరంగా వారి పట్ల నువ్వు ప్రవర్తిస్తూ ఉంటే దయతో ఆ యొక్క ప్రవర్తనను ఆపి నీ తల్లిదండ్రులను ప్రేమించి వారిని హత్తుకో, వారిని ఓదార్చు, వారికి చెప్పు, అమ్మా నేనున్నా, నానా నేనున్నాను, దిగులు పడద్దు అని చిన్న చిన్న ఆనందాలు, సంతోషాలను వారికి ఇచ్చి వారిని సంతోషపరిచి వారిని ధైర్యపరచమని ప్రభుపేట మిమ్మల్ని వేడుకుంటున్నాను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నీ వాక్యం సెలవిస్తుంది, నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టుము. ఎంతోమంది తల్లిదండ్రులు సంతోషపెట్టడంలే కానీ దుఃఖ పెడుతున్నారు ప్రభా. వారి అలవాట్లతో, వారి పద్ధతులతో, వారి ప్రవర్తనతో, వారి క్రియలతో ఎంతోమంది తల్లిదండ్రులు ప్రభా ఏడుస్తూ కన్నీరు కారుస్తూ ఉంటున్నారు. అయ్యో మాకు ఈ దుఃఖం ఎందుకు, మాకు ఈ శ్రమ ఎందుకు, మాకు ఈ వేదన ఎందుకు, ఈ బిడ్డల ద్వారా మాకెందుకు ఈ కష్టమని ఎంతోమంది ఉదయకాలంలో తల్లిదండ్రులు ప్రభా ఏడుస్తూ ఉన్నారయ్యా. దిగజారిన స్థితిలో ఉంటున్నారు. ఎంతోమంది తల్లిదండ్రులు వారు చేసిన మేలకు, వారు చేసిన క్రియలకు పిల్లలు ప్రతిఫలంగా తల్లిదండ్రులు ద్వేషించి తల్లిదండ్రులను ప్రభా బయటికి తోసివేసి అవమానకరంగా వారిని మాట్లాడుతున్నారయ్యా. దయతో అట్టి బిడ్డలందరినీ మీరు క్షమించండి. ఈరోజు నుంచి ప్రభా మా తల్లిదండ్రులు మేము సంతోషపెట్టాలని, మా తల్లిని మేము ఆనందపరచాలని ప్రభా వాక్యం ద్వారా మాట్లాడని ఇది ఆజ్ఞ. ప్రభా మేము ఆజ్ఞను అతిక్రమిస్తూ ఉన్నాం, మమ్మల్ని క్షమించండి. వాక్యానుసారంగా జీవించే కృపను మాకు దయచేసి ఈ రోజు నుంచి మా తల్లిదండ్రుల పట్ల గౌరవము, విధేయతను చూపుతూ వారికి కావలసినవన్నీ సమకూర్చి నాయనా ఇదిగో నాయన, ఎప్పుడైతే మా తల్లిదండ్రులు మేము గౌరవిస్తామో, సన్మానిస్తామో మేము దీర్ఘాయుష్మంతులుగా ఉంటాము ప్రభా. ఆ దీర్ఘాయువును మాకు దయచేయమని పరిశుద్ధాత్మ దేవుడా మాకు తండ్రి మార్పును దయచేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.